నందిగామ మండలం కేతవీరునిపాడులో రైతులకు అండగా పొలం పిలుస్తోంది వ్యవసాయ విస్తరణ కార్యక్రమం. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం కేతవీరునిపాడు గ్రామంలో రైతుల సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన పొలం పిలుస్తోంది కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. ఈ వ్యవసాయ విస్తరణ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి లక్ష్మీశ, జిల్లా అధికార యంత్రాంగం, ఏపీ ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య, కూటమి నాయకులు, స్థానిక రైతులతో కలిసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమం రైతులకు వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చే దిశగా ఒక ముందడుగుగా నిలిచింది. వ్యవసాయ రంగంలో ఆధునిక సాంకేతికతను ప్రోత్సహించడం, రైతులకు అవసరమైన సమాచారం, సామాగ్రి అందించడం ఈ కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యం. ఈ సందర్భంగా శ్రీమతి తంగిరాల సౌమ్య గారు రైతులకు ఉచితంగా విత్తనాలు మరియు ఎరువులను పంపిణీ చేశారు. ఈ సాయం రైతులకు ఆర్థిక భారాన్ని తగ్గించడమే కాకుండా ఉత్పాదకతను పెంచడానికి దోహదపడనున్నది. జిల్లా కలెక్టర్ శ్రీమతి లక్ష్మీశ మాట్లాడుతూ, రైతులు దేశ ఆర్థిక వ్యవస్థలో వెన్నెముక వంటివారు. వారికి సరైన మద్దతు, సాంకేతిక సలహాలు, నాణ్యమైన విత్తనాలు, ఎరువులు అందించడం ద్వారా వ్యవసాయాన్ని మరింత లాభసాటిగా మార్చవచ్చు అని అన్నారు. ఆమె రైతులను ఆధునిక వ్యవసాయ పద్ధతులను అవలంబించమని, పంటల ఉత్పాదకతను పెంచే దిశగా కృషి చేయాలని కోరారు. శ్రీమతి తంగిరాల సౌమ్య గారు తన ప్రసంగంలో, ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం అనేక పథకాలను అమలు చేస్తోంది. ఈ కార్యక్రమం ద్వారా రైతులకు నాణ్యమైన విత్తనాలు, ఎరువులు అందించడమే కాకుండా వారికి సాంకేతిక జ్ఞానం, మార్కెట్ సమాచారం అందించేందుకు కట్టుబడి ఉంది అని పేర్కొన్నారు. రైతులు స్థానిక వ్యవసాయ విస్తరణ అధికారులతో సంప్రదించి పంటల సాగు, చీడపీడల నివారణ వంటి అంశాలపై సలహాలు తీసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో పాల్గొన్న రైతులు ఈ చొరవ పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఉచిత విత్తనాలు, ఎరువులు అందుకున్న రైతు శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఇలాంటి కార్యక్రమాలు మాకు ఆర్థికంగా ఎంతగానో ఉపయోగపడతాయి. ప్రభుత్వం అందిస్తున్న మద్దతు మమ్మల్ని మరింత ఉత్సాహపరుస్తోంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కూటమి నాయకులు, వ్యవసాయ శాఖ అధికారులు, గ్రామ ప్రముఖులు పాల్గొని రైతులతో వ్యవసాయ సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా రైతులకు ఆధునిక వ్యవసాయ యంత్రాలు, సేంద్రియ సాగు, డ్రోన్ వినియోగం వంటి అంశాలపై అవగాహన కల్పించారు. ఈ వ్యవసాయ విస్తరణ కార్యక్రమం కేతవీరునిపాడు గ్రామ రైతులకు కొత్త ఆశలను రేకెత్తించింది. రైతుల సంక్షేమం, వ్యవసాయ అభివృద్ధి కోసం ప్రభుత్వం చేపడుతున్న ఈ చొరవలు రాష్ట్ర వ్యవసాయ రంగంలో సానుకూల మార్పులను తీసుకురానున్నాయి.